డేటా లీక్ ప్రస్తుతం అతిపెద్ద సమస్యగా మారింది. తాజాగా ఇంటర్నెట్ చరిత్రలోనే అతిపెద్ద డేటా లీక్ వెలుగులోకొచ్చింది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదహారు బిలియన్ పాస్వర్డ్లు లీక్ అయినట్లు తెలిసింది. చరిత్రలో అతిపెద్ద డేటా లీక్ ఇదేనని సైబర్ భద్రతా పరిశోధకులు అంటున్నారు. ఫోర్బ్స్ పత్రిక నివేదిక ప్రకారం Apple, Facebook, Google, GitHub, Telegram సహా వివిధ ప్రభుత్వ వెబ్సైట్ల యూజర్ల లాగిన్ వివరాలు హ్యాకర్ల చేతికి అందాయి. అంతేకాదు, వివిధ రకాల సోషల్ మీడియా అకౌంట్ యూజర్లకు సంబంధించిన వివరాలు కూడా లీక్ అయినట్లు తెలుస్తోంది. గతంలో నూట ఎనభై నాలుగు మిలియన్ యూజర్ల లాగిన్ వివరాలు లీక్ అయితే ఇప్పుడు ఏకంగా పదహారు బిలియన్ లాగిన్ వివరాలు లీక్ అయినట్లు తెలుస్తోంది. అంతేకాదు, సైబర్ భద్రతా పరిశోధకులు మొత్తం ముప్పై డేటా సెట్లను కనుగొన్నారు. ఒక్కో డేటా సెట్లో మూడు పాయింట్ ఐదు బిలియన్ రికార్డులు ఉన్నట్లు గుర్తించారు. ఇందులో social media, V P N, developer portals, అనేక ప్రధాన కంపెనీల ఖాతాల లాగిన్ వివరాలు ఉన్నాయి. ఆ సంస్థలకు చెందిన ఖాతాల్లో రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుంచి లాగిన్ ఖాతాల వివరాలు డేటా సెట్లో రికార్డ్ అవుతున్నట్లు పరిశోధకులు గుర్తించారు. ఈ డేటా లీక్ వెనుక అనేక గ్రూపుల ప్రమేయం ఉందని సైబర్ భద్రతా పరిశోధకులు భావిస్తున్నారు.